పిఠాపురం పట్టణం శ్రీవాసవి ఫంక్షన్ హాల్ నందు శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలు కాకినాడ వారి ఆధ్వర్యంలో NEET, JEE advance and main కోర్సులపై విద్యార్థులకు ఉచిత అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ తుని శ్రీ చైతన్య జూనియర్ కళాశాల డీన్ ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో NEET, JEE advance and mains కోర్సులపై విద్యార్థులకు ఉచిత అవగాహన సదస్సు ఏర్పాటు చేశామని, పిఠాపురం నియోజకవర్గంలోని వివిధ స్కూళ్ల నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులను ఈ సదస్సుకు పంపించిన స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. 10వ తరగతి పూర్తయిన తర్వాత ఇంటర్లో ఏ కోర్సులు తీసుకోవాలి, అలాగే వారి భవిష్యత్తుకు ఏది ఉపయోగపడుతుంది అనే విషయాలపై అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం, పిఠాపురం పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎం శ్రీనివాస్. నేను కాకినాడ తుని రీజియన్లో ఉన్న శ్రీ చైతన్య జూనియర్ కళాశాలల డీన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పిఠాపురంలో ఒక 8-9 స్కూల్స్ విద్యార్థులందరికీ కూడా, అంటే అరౌండ్ 350 మంది 10th class చదువుతున్నట్టు పిల్లలకి ఇంటర్మీడియట్లో ఏమేం కోర్సులు తీసుకోవాలి, ఏ ఏ కోర్సులు తీసుకుంటే వాటి వల్ల వాళ్ళకి వచ్చేటువంటి ప్రయోజనాలు ఏమిటేమిటి అనేది, తర్వాత మా కాలేజీలో జాయిన్ అవ్వడం ద్వారా వాటిని ఈజీగా ఇంకా ఎలా పొందవచ్చు అనే దాని మీద విద్యార్థులకి ఒక అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి కూడా చేశాము. ఈ అవకాశం మాకు ఇలా ఇచ్చినటువంటి వివిధ పిఠాపురంలో ఉన్నటువంటి వివిధ స్కూల్స్ హెడ్ మాస్టర్లందరికీ కూడా ఈ మీడియా మిత్రుల సమీప సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you అనండి.